ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు ముందస్తు దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నిన్నటి దినం కౌన్సిల్ సమావేశంలో మా కౌన్సిలర్, మా వార్డు కౌన్సిలర్, మా సతీమణి గారు మా వార్డులోని పలు సమస్యలను మున్సిపల్ కౌన్సిల్ దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోగా, కమిషనర్ గారు వెంటనే స్పందించి ఈరోజు మా వార్డుకు వచ్చి ఏమేమి సమస్యలు ఉన్నాయి, మీకు ఏమున్నాయని చెప్పి చూసి కొంచెం మా సమస్యలని పరిశీలించడం జరిగింది. అందుకు మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా వార్డులో మాబూచాన్ అని ఒక పెన్షనరు అనారోగ్యంతో కర్నూలుకు పోతే, పెన్షనరు కర్నూలులో ఉన్నారు సార్ అనారోగ్యంతో అని చెప్పి సమస్యను కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోతే, వెంటనే సచివాలయ సిబ్బందికి చెప్పి సచివాలయ సిబ్బందిని కర్నూలుకు పంపించి పెన్షన్ ఇచ్చే సౌకర్యం చేసినారు. దానికి కూడా కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నిన్న కౌన్సిల్ మీటింగ్లో జరిగిన సమావేశంలో మేము కొన్ని 33వ వార్డులో ఉన్న సమస్యల గురించి చర్చించగా కమిషనర్ గారు వెంటనే దానికి స్పందించి ఈ రోజే మా వార్డుకు సందర్శించి సంబంధిత వర్కులన్నీ పరిశీలించి త్వరగా చేస్తామని భరోసా ఇచ్చి వెళ్ళారు. గత నెలలో కూడా ఒక స్కూల్ విషయం కానీ మరియు ఒక రోడ్డు విషయం కానీ మేము చర్చిస్తే అప్పుడు కూడా వెంటనే వచ్చి అవన్నీ చూసి, ఆ వర్కులన్నీ చూసి, ఆ వర్కులన్నీ సంబంధిత అధికారులకు రెడీ చేయవలసిందిగా ఆదేశించారు. కావున కమిషనర్ గారు ఇలా త్వరగానే రియాక్ట్ అయ్యి మా సమస్యలు ఏమన్నా ఉంటే తీరుస్తే మాకు కూడా ప్రజలలో మంచి పేరు వస్తుంది మరియు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి వెంటనే రియాక్ట్ అయ్యి మా సమస్యలు పరిష్కరించే మార్గంలో కమిషనర్ గారు రావడము వార్డుకు, దీనికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.